హాయ్ వ్యూయర్స్, నమస్తే అండి. Welcome back to one more blog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు కదా? హోప్ నేను కూడా మా ఫ్యామిలీతో మా పిల్లలతో చాలా హ్యాపీగా ఉన్నాను. అదేనండి, Sunday కదా, పాప అయితే ఇంకా ఉంది, రేపు మండే అయితే కనుక వెళ్ళిపోతుంది. సో ఈ రోజు అయితే కనుక పాపకు కావాల్సినవన్నీ కూడా తీసుకుందామని చెప్పేసి షాపింగ్ అనేది వచ్చాము. ఈ రోజు వీడియో అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే లేడీస్ అనేసరికి షాపింగ్ అనగానే మనం కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తాం కదా. రాజీ ఎక్కడికి వెళ్ళింది, ఏం తీసుకుంది, పాపకి ఎలాంటి డ్రెస్సులు తీసింది అన్నది మీరు చూడాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో అనేది మీరు పూర్తిగా చూడండి. మీకు కంటెంట్ నచ్చింది అనుకోండి, ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇక వచ్చేసి మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు కార్తీక మాసం అనేది ఫినిష్ అయిపోయింది కదా అని చెప్పేసి మేమైతే Sunday మా వారు అయితే ఎర్లీ మార్నింగే చక్కగా మార్కెట్కి వెళ్ళి చేప అనేది తీసుకొచ్చారు. చేప అయితే చాలా బాగుంది. I mean పెద్ద చేప అనుకోండి, మనకి ముదురుగా ఉంటుంది కాబట్టి తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో నేనైతే కనుక మీకు కర్రీ ఎట్లా చేశాను అన్నది చాలా ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఎందుకంటే మాకు ఈ రోజు అయితే కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది. పాప నేను మా వారైతే చక్కగా <laughs> వెళ్దామని చెప్పేసి మార్నింగే నేనైతే కనుక టిఫిన్ అయితే అయిపోయిన తర్వాత ఈ రోజు అయితే కనుక పూజ చేయడానికి కూడా ఇంకా ఇంట్రెస్ట్ అనేది చూపించలేదులేండి. Sunday కదా, నీచు తిన్నామంటే మళ్ళీ దేవుడి మందిరం అది ముట్టుకోవడం ఎందుకని చెప్పేసి ఈ రోజు అయితే చక్కగా చేపల పులుసు అనేది చాలా ఫాస్ట్గా <laughs> కర్రీ చేసేసాను. ఇక వచ్చేసి మా వారితో చక్కగా బాక్స్ అది పెట్టేసి మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీరు చూడండి. ఈరోజు పాప అయితే కనుక పాపకి ఒక టూ త్రీ డేస్లో అయితే పాపకు మంచి ఫంక్షన్ అనేది ఉంది. అదేనండి, కాలేజీలో అయితే కనుక పాప ఫోర్త్ ఇయర్ కదా, ఫిఫ్త్ ఇయర్ వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడం కోసమని పెద్ద పార్టీ అనేది పెట్టుకున్నారు. సో తప్పకుండా పాపకి మంచి డ్రెస్ ఉండాలి కదండి, అందుకని చెప్పేసి పాప అయితే రావడము, ఈ షాపింగ్ అది తనకు సంబంధించినవి కొనుక్కుంటుంది కదా అని చెప్పేసి దగ్గరుండి నేనే తీసుకొస్తున్నాను అనమాట. చాలా వరకు మ్యాక్సిమం ఒక త్రీ ఫోర్ డేస్ పాప మాతో ఎంజాయ్ చేసింది, చాలా హ్యాపీనెస్ అనిపించింది అనమాట. ఇప్పుడు ఏంటంటే మేము వచ్చేసి లక్కీ అనే షాప్కి వచ్చామన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. అంటే మనకి ఏంటంటే ప్రతి వెరైటీ కూడా న్యూ వెరైటీ అనేది ఇక్కడ మనకి కన్ఫామ్గా దొరికేస్తుంది అన్న ఉద్దేశంతో వచ్చామనుకోండి. పాప వచ్చి చాలా వరకు సెలెక్ట్ చేసుకుంది. పాపకి ఏంటంటే ఇప్పుడు ఫంక్షన్ అని చెప్పాను కదా మీకు, పాప వచ్చి పా యాంకరింగ్ అది చేయడం, ఇంకా సాంగ్ ఏంటి చాలా చాలా పార్టిసిపేట్ చేసింది అనమాట. పాప అయితే చాలా మంచి స్టూడెంట్ అనే చెప్పొచ్చు. ప్రతిదీ కూడా మ్యాక్సిమం ప్రతి ఇయర్ కూడా పాపకి ఫస్ట్ క్లాస్ అనేది వస్తుందిలేండి. చాలా అంటే బాగా చదువుతుంది. సో మా పిల్లల గురించి నేను చెప్పుకోవడం కంటే బయట వాళ్ళు చెప్పడం అనేది మనకి చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట. ఇలా వచ్చి పాప అయితే ఒక మూడు డ్రెస్సెస్ అనేది తీసుకుంది. ఏది బాగుంటుందా అని చెప్పేసి నేనైతే ట్రయల్ వేసి చూద్దాము, నీకు ఏది సెట్ అవుతే అది మాత్రం తీసుకుందామని చెప్పేసి ఇలా ట్రయల్ రూమ్ అనేది పక్కన ఉంది కదండి. చక్కగా ప్రతి ఫ్రాక్ అనేది పాపకైతే చాలా అందంగా అనిపించింది. ఎందుకంటే పాప కొంచెం బబ్లీగానే ఉంటుందన్నమాట. సో నేను పక్క నుండి చక్కగా ప్రతిదీ కూడా పాపతో డ్రెస్ అనేది వేయిస్తున్నాను చూడండి. అంటే పార్టీ వేర్ కదా అని చెప్పేసి ఇలాంటి ఫ్రాక్ అనేది తీసుకుందనమాట. హ్యాండ్స్ కూడా లోపల అనేది ఫ్రాక్ లోపల హ్యాండ్స్ అనేది ఇచ్చారు. సో మ్యాక్సిమం ఏంటంటే ఒకసారి వేసి చూస్తే మనకి సెట్ అవుతుందా లేదా అన్నది తెలుస్తుంది కదా అని చెప్పేసి ప్రతి ఫ్రాక్ మ్యాక్సిమం ఒక త్రీ ఫోర్ ఫ్రాక్స్ అనేది వేసి వేసుకుందిలేండి. ట్రయల్ రూమ్ అనేది మనకి పక్కనే అందుబాటులో ఉంటుంది కదా. అట్లా వచ్చేసి నేనైతే ఒక్కసారి మీకు లక్కీ షాప్ ఎట్లా ఉంటుంది ఏంటన్నది మీకు ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. నిజంగా వెరైటీ అంటే చాలా బాగుంటుందండి. మళ్ళాంటి మధ్యతరగతి వాళ్ళకి కూడా రీజనబుల్గా రేట్ అనేది ఉంటుందన్నమాట. ఫ్రాక్స్ వచ్చేసి చాలా కాస్ట్ అనే చెప్పచ్చు. కానీ ఏం చేస్తాం చెప్పండి, ఒక్కొక్క పాప ఉన్న వాళ్ళకి తప్పకుండా ఇంకా మనం తీసుకోక తప్పదు, టెంప్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. పాప అయితే ఒక త్రీ టాప్స్ అనేది చూసుకుంది. అన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి, పాపకి బాగా సెట్ అయ్యాయి అనమాట. వీలైతే మనం హ్యాండ్స్ అనేది వేసుకోవచ్చు, లేదనుకోండి పార్టీ వేర్ కదా, జస్ట్ ఆ పార్టీ వరకు మాత్రం స్లీవ్లెస్ అనేది వేసుకుంటుంది కదా అని చెప్పేసి నేనైతే కనుక మూడు ఫ్రాక్లు కూడా నేను పాపతో వేయించాను. అదే ట్రయల్ రూమ్లో వేయించాను. ప్రతి ఫ్రాకు కూడా చాలా బాగుందన్నమాట. పక్కనే ఏంటంటే మనకి కింద అండర్ గ్రౌండ్లో వచ్చేసి ఇక్కడ స్టిచ్చింగ్ అనేది కూడా చేసేస్తున్నారండి. మీరు ఫ్రీయే కదా అని చెప్పేసి అనడంతో పాప ఇంకా ఇక్కడే చేయించేసుకుందాం మమ్మీ, నేను మార్నింగ్ వెళ్ళిపోతాను కదా, మనకి టైం అనేది ఉండదు అని చెప్పేసి అక్కడే చక్కగా మనకి స్టిచ్చింగ్ చేసే ఆయన ఉంటే ఆయనతో కనుక చక్కగా డ్రెస్ అన్ని మొత్తం డ్రెస్సులన్నీ కూడా స్టిచ్చింగ్ అనేది చేయించేసాను అనమాట. ఇంకా ఇంకా ఏంటంటే పాప కొన్ని వచ్చేసి ప్లాజో ఏంటి, లెగ్గిన్స్ ఏంటి, ఇంకా చాలా చాలా ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకున్నాను. మ్యాక్సిమం ఏంటంటే పాపకి షాపింగ్ అనేది నేనే ఎక్కువగా చేస్తూ ఉంటానన్నమాట. అక్కడి నుంచి మేము ఎక్కడికి వచ్చామనేది ఒక్కసారి చూడండి. జూడియో షాప్కి అనేది వచ్చాము. ఏంటంటే పాపకేంటి నాకేంటి కొంచెం మనకి లిప్స్టిక్ అనేది అవసరం కదా అనేసి తప్పకుండా తీసుకుందామని చెప్పేసి ఇవన్నీ చూస్తున్నాం అనమాట. పాపకోటి నాకోటి కన్ఫామ్గా తీసుకుందామని చెప్పేసి ఇక్కడైతే చూస్తున్నాము. పాప చూడండి ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తుంది. మా మీద కొంచెం లైట్ కలర్ కదా, ఇది తీసుకు లైట్ కలర్ ఒకటి డార్క్ ఒకటి తీసుకుందామని చెప్పేసి పాప అయితే కనుక ప్రతిదీ చూస్తుంది అనమాట. కాస్ట్ అయితే కనుక మనకి టూ ఫిఫ్టీ అలా పడిందిలేండి. రేటు వరకు అయితే కనుక అంటే మనం పెదవులకు వేసుకునేది, కళ్ళకు వేసుకునే ప్రతిదీ కూడా మనం అంటే మా కొంచెం రేట్ ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం మంచిదే తీసుకోవాలన్న ఉద్దేశంతో ప్రతిదీ కూడా పాప అయితే చూడండి అలా టెస్ట్ చేస్తుందో. ఇది బాగుంది మమ్మీ, ఇది ఎక్స్పైర్ డేట్ కూడా చూసుకోవాలి మమ్మీ అని చెప్పేసి ప్రతిదీ కూడా చాలా వరకు అన్నీ అబ్జర్వ్ చేస్తుంది. ఇది బాగుంది, ఇది ఎక్స్పైర్ డేట్ బాగుంది, మనం అన్నీ మంచి కంపెనీ తీసుకోవాలి అని చెప్పేసి మొత్తం అన్నీ కూడా చూస్తుంది. ఇక్కడైతే కనుక జూడియో షాప్లో చాలా టైం అనేది పట్టేసింది అనమాట. చూడండి షాప్ మీకు చూపిస్తాను. నిజంగా ఇక్కడైతే మనం రేట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. I mean dresses ఏంటి, లిప్స్టిక్ ఏంటి, మనకు కావాల్సినవన్నీ రేట్ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి టూ పీస్ తీసుకున్నాము. ఇది లైట్ కలర్ ఒకటి, డార్క్ ఒకటి తీసుకున్నాం అనమాట. ఇక వచ్చేసి ఇక్కడ టాప్ చూడండి, నాకైతే టాప్ చాలా బాగా నచ్చేసింది. పాపకి ఇది తీసుకోవమ్మా, ఇది బాగుంది టాప్ అంటే, నెక్స్ట్ తీసుకుంటాంలే మమ్మీ, మూడు తీ మూడు వరకు కూడా తీసాం కదా అని చెప్పేసి ఇంకా అదైతే కనుక ఆ ఫోటో అనేది తీసుకున్నాంలేండి. ఇక్కడ నుంచి మేమైతే కనుక ఫ్రూట్స్ అనేవి తీసుకుందాం అని చెప్పేసి బనానా ఏంటి, మనకి డ్రాగన్ ఫ్రూట్స్ ఏంటి, కొంచెం జాంపళ్ళు, ఇవన్నీ కూడా ఇక్కడ తీసుకున్నాము. ఇంకా నడుస్తూ వస్తుంటే ఇవన్నీ కూడా మనకి అక్కడికక్కడే ఒక దగ్గర దగ్గరలోనే ఉంటాయిలేండి షాప్ అనేది. అంటే మా వారు మమ్మల్ని షాప్ దగ్గర దించేసి ఆయన డ్యూటీకి అనేది వెళ్ళిపోయారు. మేమైతే చక్కగా ఎంతో హ్యాపీగా అలా స్పెండ్ చేస్తూ టైం అలా నెమ్మదిగా అన్ని షాపింగ్ అనేది చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి చిన్ని చిన్ని కోడి పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయో. చాలాసేపు అక్కడే అలా ఆడుతూ కూర్చుంది పాప అయితే కనుక. చిన్న వీడియో రూపంలో మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో చూపించాను. మళ్ళీ అక్కడి నుండి వచ్చేసి మేమైతే కనుక చిన్న చిన్న క్లిప్లు ఉంటాయి కదా, ఇప్పుడు హెయిర్ అనేది బాగా ఊడిపోతుంది కదండి, చిన్న క్లిప్ పెట్టుకుంటేనే కానీ ఇంకా పెద్దవనేవి మనకి హెయిర్ పట్టట్లేదు కదా అని చెప్పేసి చిన్న చిన్న క్లిప్లు ఏంటి, పాపకి ఇయర్ సంబంధించి చిన్న చిన్న బట్ ఇవి ఉంటాయి కదా, చెవిలీలు అనేవి ఉంటాయి కదా, అవి కూడా తీసుకుంది. అక్కడి నుండి వచ్చే పాప తీసుకున్న ఫ్రాక్కి మ్యాచింగ్ అనేది షూస్ తీసుకుంటాను మమ్మీ అని చెప్పేసి ఇక్కడికి వచ్చిందనమాట. ఒక జత అనేది తీసుకుందిలేండి. ఇక ఇంటికి వచ్చేసరికి ఒక టూ అట్లా టైం అనేది అయిపోయింది. చాలా స్ట్రెస్ అయిపోయాం అనమాట. ఇంక వచ్చిన వెంటనే చేపల పులుసు వేసుకుని తినేసి ఒక గంట తర్వాత అట్లా మాట్లాడుకుంటూ డ్రెస్సెస్ అవి తెచ్చిన డ్రెస్సెస్ అవి చూసుకుంటూ, రేపైతే ఇంక మనం తెల్లవారుజామున వెళ్ళిపోతాం కదా మమ్మీ, ఇవన్నీ కూడా నాకు అన్నీ సర్దేశాయని చెప్పేసి అన్ని దగ్గరుండి సర్దించేస్తుంది అనమాట. ఇంకా సాయంత్రం అయ్యిందండి. ఇక మా డిన్నర్ వచ్చేసి ఈ రోజు అయితే కనుక సాయంత్రం నేనైతే ఇంకేమి కుక్ చేయలేదు. ఇక మా వారైతే కనుక పాప ఉంది కదా అని చెప్పేసి బయట నుంచి అయితే కనుక పాపకి చికెన్ బిర్యానీ ఒకటి తీసుకొచ్చారు. మాకైతే ఫ్రైడ్ రైస్ అనేది తీసుకొచ్చారనమాట. ఇక వచ్చేసి ఈ రోజు అయితే పాపతో చాలా ఎంజాయ్ చేసాము. ఇదండి ఈ రోజు వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా నా వీడియోని అయితే ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. Okay, bye bye.